ఏముంది లేదు, నడుము నొప్పి ఉందా, ఇట్లా చేతులు వస్తున్నాయి, zandu balm పూసేద్దాం, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదన్నా పూద్దాం. zandu balm అంటే కూడా తప్పు అవుతుంది, జస్ట్ ఏదన్నా బామ్ అప్లై చేస్తే కూడా అయిపోతుందిలే అని అనుకుంటాం. సో ఇప్పుడు అలా అప్లై చేయడం వల్ల నిజంగా ఆ పెయిన్ అనేది రిలీఫ్ ఉంటుందా? అట్ the same time ఇది లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అయ్యేటివా?
బామ్ ఎట్లా పనిచేస్తుంది అంటే, బామ్లో ఇరిటెంట్ అంటాం అనమాట. బామ్లో ఏం మెడిసిన్ ఎక్కువ ఉండదు, చిన్నది కొంచెం పెయిన్ కిల్లర్ ఉంటుంది లైట్గా, కానీ మెయిన్ దాంట్లో ఇంగ్రీడియంట్ ఏమంటే ఇరిటెంట్. అంటే అది స్కిన్ని ఇరిటేట్ చేస్తుంది. మీరు బామ్ అప్లై చేసుకున్నప్పుడు కొంచెం మంటలాగా కొంచెం ఇది అవుతుంది అనమాట. సో రెండు ఏరియాస్లోంచి రెండు అనీజీ సెన్సేషన్స్ వస్తున్నాయి. ఒకటి కింద జాయింట్ నుంచి పెయిన్, రెండోది స్కిన్కి మనం అప్లై చేసిన బామ్ నుంచి వచ్చే ఒక అనీజీ ఫీలింగ్. సో రెండు బ్రెయిన్కి సిగ్నల్ ఇచ్చినప్పుడు బ్రెయిన్ ఈ పెయిన్ మీద, జాయింట్ పెయిన్ మీద ఫోకస్ ఎక్కువ చేయదు, కొంచెం దాని ఫోకస్ డైవర్ట్ అవుతుంది అంతే తప్ప లోపల ఉన్నది ఏం అవ్వదు.
అచ్చా, ఆహాహా,
లోపల ఇన్ఫాక్ట్ అది జస్ట్ రిలీఫ్ అంతే. ఆ అప్లై చేయడం వల్ల సూపర్ఫిషియల్గా ఇంకొక బ్రెయిన్కి మనం డిస్ట్రాక్షన్ ఇస్తున్నాము, ఈ పెయిన్ మీద ఫోకస్ తగ్గుతూ ఉంది అంతే తప్ప.
సూపర్ఫిషియల్. Right right.
So అది మనకి డిసీజ్ నేమ్ చేంజ్ చేయట్లా.